పిల్లలకి ఎంతో ఇష్టమైన కురుకురేలు మనం ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో మన ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాము. పిల్లలకి ఎంతో ఇష్టమైన కురుకురేలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం friends. Welcome back to Masalas kitchen. Hello friends, మనము ఇప్పుడు కురుకురేకు చూస్తున్నాము. ఒక హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి ఒక మన హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్కు హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మసులుతుంటా వేసుకొని కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మనం చిన్న చిన్నగా తీసుకుంటూ ఇలా కురుకురే షేపు ఒత్తుకోవాలి. చేత్తోని అన్నీ ఇలా ఒత్తుకొని అన్నీ సేమ్ సైజులు ఒత్తుకోవాలి. ఒత్తుకొని అన్నీ ప్లేట్లు వేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు మనము ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆయిల్ బాగా హీటెక్కాలి. హీటెక్కిన తర్వాత మనం ఇప్పుడు అన్నీ వేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అలాగే ఇంకొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, పిల్లలు హెల్దీ అనమాట. పిల్లలు చాలా బయట కురుకురే తెచ్చుకొని తింటారు కదా, మనం ఇంట్లో చేసి పెట్టినామనుకో హెల్దీ ఫుడ్ చాలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఇలా చేసి పెట్టండి స్నాక్స్. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా ఇష్టంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు పిల్లలు. ఓకేనా? టేస్టీ టేస్టీ స్నాక్స్ చేసి పెట్టామనుకో పిల్లలు ఇష్టంగా తింటారు. మన బయట ప్రిపేర్ చేయరన్నమాట. ఇట్లానే ఇంట్లో చేసుకున్నాం అనుకో హెల్దీ అనమాట, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం ఇందులోకి ఒక half tea spoon salt వేసుకుంటున్నాను. అలాగే యాజ్ యూజువల్ కారము ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ కారము, చాట్ మసాలా కొంచెం వేసేసుకొని బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కురుకురే రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మోర్ వీడియోకు మోటివేట్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి అన్నమాట. మీరు లైక్ చేయడం వల్ల మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి స్నాక్స్ కావాలంటే అలాంటి స్నాక్స్ చేస్తాను వీడియోస్. ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా మోటివేట్గా ఉండి మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎంకరేజ్ చేస్తేనే నాకు చేయాలనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.